గుమగుమలాడే తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, ఎండుమిరపకాయలతోటి చేసా కదా, తాలింపులో ఎండుమిర్చి వేసాను, 4 పచ్చిమిర్చి వేసాను, కొంచెం కారపొడి కూడా వేసానండి లాస్ట్లో. చూడండి, కారం తక్కువైతే కొంచెం కారపొడి వేసాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఎలాగో మీరు కూడా చూడండి. తోటకూర ముందంతా ఏరేసానండి. వాటర్లో ఇలా నానబెడితే మట్టి ఇసుక ఏదన్నా ఉంటే వెళ్ళిపోయిద్ది. ఏరుకొని ఇలా వాటర్లో నానబెట్టాను. తర్వాత సన్నగా తరగాలండి, చాలా సన్నగా తరగాలి. కాడలతో సహా తరిగేసుకోవాలి సన్నగా. ఈ కాడలు కూడా లేతగా ఉన్న కాడలు వేసేసుకోవచ్చండి తోటకూరలో. చూడండి, ఫ్రై కావాల్సింది తోటకూర ఫ్రైకి ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు 2, పచ్చిమిర్చి ఒక 3, తాలింపు దినుసులు, ఆయిల్ ఒక పావు, ఇంకా పసుపు, ఉప్పు అండి. మనకి ఎండుమిరపకాయలు తోటి చేస్తే తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది. చూడండి ఎలా చేస్తానో. ముందు తోటకూర అంతా బాగా కడిగేసి జల్లి బుట్టలో వేసేసుకుంటాను. ఇసుక మట్టి అంతా ఉంటే 2-3 సార్లు కడిగేస్తే ఇలా ఉండగానే కడిగేసుకుంటే బాగుంటుందండి. కడిగేసాక కట్ చేసుకుంటాను. నేనైతే ఎప్పుడు ఇలా చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ వెలిగిస్తున్నానండి. గ్యాస్ స్టవ్ ఆపేసా, సిలిండర్ ఆపేసా కింద. వెలిగించాను, సిమ్లో పెట్టాను. ఓకేనా అండి. చూడండి, 2 కట్టలే కదా, ఒక పావు వేస్తున్నాను. పావు అంటే నూనెలో ఉంటుంది కదండి కొలతకి, చిన్న గిన్నె, ఆ పావు వేసాను. చూడండి, దీంతో ఒకటేసి ఇంకొంచెం వేసాను. నూనె కాలుతుందండి, నూనె కాలుతుంది. ఎండుమిర్చి సన్నగా కట్ చేసి పెట్టాను. ఎండుమిరపకాయలు బాగా వేగితే అది ఒక టేస్ట్గా కమ్మటి వాసన బాగుంటుంది. తడి ఉంది.
అందుకే చిటాపటా అంటున్నాయి. తడి ఉందండి ప్లేట్ కడుగున, నీళ్ళ చుక్క పడిపోయింది, అందుకే చూసాను కదా. మిరపకాయలు చూసారా వేగిపోయాయి. తాలింపు దినుసులండి, జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, జీలకర్ర, మినపగుండ్లు. ఓకేనా అండి. తర్వాత ఎల్లిపాయ గర్భాలండి, కట్ చేశాను ఎల్లిపాయ గర్భాలు. ఎల్లిపాయ గర్భాలు తాలింపులోనే వేసేసా. తాలింపులోనే వేసేసానండి. కొంచెం పసుపు, కొద్దిగా పసుపు వేసానండి. ఎల్లిపాయ గర్భాలు కూడా ఏగిపోయాయండి. ఎల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసా కదా, ఏగిపోయాయి చూడండి, ఎర్రగా వచ్చాయి. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తానండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవి కూడా వేసేస్తా. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో ముక్కలు తీయటం. తోటకూర ఫ్రై చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను అన్నంలోకి ఇదే కూర. ఇంకా కళాయి చిన్నగా ఉందండి, ఆకుకూర కొంచెం పెద్ద కళాయి పెట్టాల్సింది, చిన్నది పెట్టాను. ఆకు కొంచెం ఉడకగానే అడుగుకెళ్ళిపోయిద్దిలేండి. చూసారా వేగుతుంది. ఉల్లిపాయలు వేగాక ఆకుకూర వేసుకుందాం. ఉప్పు ఎక్కువ పట్టదు కదండి ఆకుకూరలో, ఈ స్పూన్ వేస్తున్నా అంతే, ఎక్కువ పట్టదు కదా ఉప్పు ఆకుకూరలో. ఒక స్పూన్ వేసానండి, సరిపోకపోతే లాస్ట్లో కొంచెం మూత పెట్టి ఉడకనిస్తాను. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత అప్పుడు తోటకూర వేస్తాను. ఓకేనా అండి.
తోటకూర ఫ్రై కోసం తాలింపు అయితే ఏగిపోయిందండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసాను. తాలింపు ఏగిపోయింది. తోటకూర వేసేద్దాం. తోటకూర ముందే కట్ చేసి పెట్టానండి. తోటకూర సన్నగా తరిగి పెట్టాను. కాడలు కూడా వేసానండి, లేతగా ఉన్నాయని. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో వంట, అందుకే లేకపోతే టక్క టక్క వేసేయచ్చు. ఉప్పు కూడా వేసేసా కదండి, ఉల్లిపాయలు వేగేటప్పుడే ఉప్పు కూడా వేసేసాను. సరిపోయిందిలేండి, కళాయి చిన్నగా అయింది అనుకున్నాను. కొంచెం వేడి ఉడకగానే అడుక్కెళ్ళిపోయింది ఆకుకూర. చూసారా, ఫోన్ పక్కన పెట్టి తిప్పాలి, ఒక చేత్తో వీలు కావట్లేదు. ఓకేనా అండి, తాలింపులో వేసేసాను, సిమ్లో పెట్టాను. సిమ్లో మెత్తగా ఉడికేదాకా అలాగే ఉంచాలండి మూత పెట్టి. ముందు మొత్తం గెంటితోటి కలేయాలి. ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను కాబట్టి వీలు కావట్లేదు. కెమెరా ఆన్ చేసి కిందది మీదకి అంతా కలేస్తాను. కలేసి మూత పెట్టి సిమ్లో ఉంచుతాను. మొత్తం ఉడికిపోయాక తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో, రెడీ అయిపోయింది. కొంచెం ఎండుమిర్చి కారం తక్కువ ఉందని నేను కొంచెం కారపొడి చల్లానండి. లాస్ట్లో దించే ముందు కొంచెం కారపొడి చల్లాను. చూడండి చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది.